నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భార్య తరచూ చచ్చిపోతాను, సూసైడ్ చేసుకుంటాను, ఆత్మహత్య చేసుకుంటాను అని భర్తని బెదిరిస్తే అది మెంటల్ క్రుయాలిటీ కిందకి వస్తుంది అని గౌరవ మద్రాస్ high court single judge justice Gautam Bhaduri విడాకుల కేసులో తీర్పు ఇస్తూ చెప్పడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, భార్య భర్తని అతని బంధువుల ముందు చచ్చిపోతానని అదే పనిగా బెదిరించి భయపెడుతూ అవమానపరుస్తూ ఉంటే section thirty one one A Hindu Marriage Act nineteen fifty five అనుసరించి మెంటల్ క్రుయాలిటీ గ్రౌండ్ కింద విడాకులు తీసుకునవచ్చు అని మద్రాస్ హైకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. పదిహేడు సంవత్సరాల నుంచి భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నారు. భార్య చాలాసార్లు చచ్చిపోతానని బెదిరించి తరచూ భర్త పనిచేస్తున్న ఆఫీస్కి వెళ్ళడం, అందరి ముందు అవమానపరచడం, ఇట్లా అవమానపరిచినందుకు భార్య అన్నని బెదిరించినందుకు డౌరీ హెరాస్మెంట్ కేసు ఫైల్ చేయడం, ఇవన్నీ చకాచకా జరిగిపోతే ఈ క్రిమినల్ కేసు ఫైల్ చేసి ఇవన్నీ మెంటల్ క్రుయాలిటీ కిందకు వస్తాయని విడాకులు మంజూరు చేయడం జరిగింది మద్రాస్ హైకోర్టు.